హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి గోంగూర ఎండు చేపలు కర్రీ అయితే చేయబోతున్నానండి. మీలో ఎంతమందికి ఈ కర్రీ అంటే ఇష్టం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికోసం ముందుగా ఎండు చేపలు అయితే శుభ్రం చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దానిలోకి ఆయిల్ వేసి అది కాస్త వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఎండు చేప ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలండి. మంచిగా వేయించి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ కడాయిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి అంతా కూడా బాగా కలిపి లిడ్ పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలండి. మీలో ఎంతమందికి ఎండు చేపలు అంటే ఇష్టమండి? కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. మా పిల్లలైతే అస్సలు తినరు ఎండు చేపలు అంటే, అసలు ఇష్టం ఉండదు. అందుకే వాళ్ళకి ఎప్పుడు వాళ్ళు వండగి ఇవైతే కర్రీ వండను. ఇప్పుడంటే ఎలాగో సంక్రాంతి హాలిడేస్ ఇచ్చారు కాబట్టి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా కలిపి మరి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసి అంతా కూడా కలిపి అవి కూడా టమాటా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసి పెట్టుకుంటాం వల్ల మనం కర్రీ వండేటప్పుడు కలుపుతూ ఉంటాం కదండి, అప్పుడు ఫిష్ అనేవి ఇరిగిపోవు. అదే క మనం ఫ్రై చేయలేదనుకోండి, మనం కలుపుతున్నప్పుడు ఫిష్ అంతా దేనికి దానికి అన్నట్టు కర్రీలో అంతా విడిపోతుంది. ఇప్పుడు టమాటాస్ కూడా మగ్గిన తర్వాత మనకు కర్రీకి సరిపడా కారం కూడా వేసి అంతా కూడా కలుపుకోవాలి. కలిపి కారం కూడా కొద్దిసేపు ఆయిల్లో మగ్గించుకోవాలి.
అలా కొద్దిసేపు మగ్గిన తర్వాత మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎండు చేప ముక్కలు, వాటిని కూడా వేసి అంతా కూడా ఒకసారి ఆ ఎండు చేపలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలిపి ఒక టూ త్రీ మినిట్స్ అలా మగ్గించుకోవాలి. నేనైతే గోంగూర ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఉడికించి పెట్టుకున్న గోంగూర కూడా వేసి అంతా కూడా బాగా కలుపుకోవాలి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళు చేస్తే తినేవాళ్ళం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతా కూడా బాగా కలిపి ఆ గోంగూ గోంగూర కూడా కొంచెం కారం అంతా కూడా మంచిగా పట్టేలాగా కొద్దిసేపు మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు కొద్దిసేపు మగ్గింది కదండి. ఇప్పుడు దీనిలోకి సరిపడా వాటర్ కూడా పోసి అంతా కూడా కలిపి మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కర్రీ అంతా కాస్త దగ్గర పడేంత వరకు లిడ్ పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. అంతేనండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, చూసారా ఫిష్ ఇరిగిపోలేదు. Okay, bye.